కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం పొయ్యి ముట్టించేసుకొని ఇందులో ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసేసుకుంటా. ఆయిల్ అయితే మూడు పావులు ఆయిల్ పోసుకున్నా. ఇది ఉల్లిగడ్డ ఇంతకుముందు ఆయిల్లో పడిపోయింది, అది అదే వేడైంది. ఈ జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుంటున్నా. ఇంత అన్నం మిగిలింది, అంటే పొద్దున వండుకున్న అన్నం ఇది, పొద్దున్నే ఫ్రెష్ ఇది. నైట్ మళ్ళీ ఏం కర్రీ వండాలని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి వచ్చేసినాం కదా అని చెప్పేసి ఇదైతే వండేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ ఒక్కొక్కటి ఒకదానికి ఒకటి వేసేసుకుందాం. ఉల్లిగడ్డ వేసేసుకున్నా కదా, పచ్చిమిర్చి మొత్తం వేసేసుకోవాలి. అన్నంకి సరిపడా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇవి బీనీస్ కొంచెం ఫ్రై చేసుకోవాలి దీన్ని. దీనిలోనే కొంచెం పసుపు, కొత్తిమీర, పుదీనా ఇది కూడా కలిపేసుకున్న తర్వాత కొంచెం మన ఏంటంటే అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నా. ఇది ఇంతకుముందు ఫ్రెష్గా పట్టేసుకున్నా.
ఇది కూడా కలిపేసుకున్న తర్వాత ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకు పొద్దున మనకు వేడి కూడా ఇట్లా చేయరు. టమాటా నాలుగు టమాటాలు మీడియం సైజుది. ఇది ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం మూత అయితే పెట్టేసి మగ్గించుకోవాలి. టమాటాలు కదా అంతా కొంచెం మగ్గిపోవాలి, అంతా ఉడకాలి. ఇప్పుడైతే మనకు మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం సాల్ట్ సాల్ట్ అన్నం వేసుకున్న తర్వాత వేసుకుందాం. దీనికి ముఖ్యంగా కొంచెం కలర్ కోసం కారం, అంటే పచ్చిమిర్చి బాగానే వేసిన కొద్దిగా సరిపోతుంది. ఇది ఒకసారి కలిపేసుకొని రెండు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్న ఇత్తులన్నీ తీసేసి మనం ఈ రసం అయితే పోసేసుకోవాలి. ఈ రసాన్ని మనము అన్నం వేసుకున్న తర్వాత వేసేసుకుంటా నిమ్మకాయ రసాన్ని. అయితే ఫస్ట్ అన్నాన్ని అయితే మొత్తం ఇప్పేసుకొని ఈ అన్నం అంతా పగలగొట్టేసుకొని వేసేసుకోవాలండి. అట్లా మొత్తం పొడి పొడి చేసుకొని వేసేసుకుంటా. వేసుకుంటా నిమ్మకాయ కూడా నేను వేసేసుకున్నా. అది ఇగో ఈ పిప్పి కనిపిస్తుంది కదా, నిమ్మకాయలు కూడా వేసేసి ఇగో సపరేట్ చేసేసి నిమ్మకాయ కూడా వేసేసుకుని ఇప్పుడు సాల్ట్ ఒకటి మనకు అన్నంకి కరెక్ట్ సరిపడా ఫస్ట్ అన్నం వేసుకున్న తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి కాబట్టి ఎక్కువ అవుతుంది, సరిపోతుంది సాల్ట్ కొంచెం. ఓకే, ఇదంతా ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. మొత్తం కిందకి మీదకి మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా.
ఇప్పుడు ఒకసారి అయితే అన్నం అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్నా ఆల్రెడీ. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నా. మీకు నచ్చితే బగారా ఆకు పువ్వు కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేను ఏం కూడా వేయొద్దని చెప్పేసి ఇట్లా ప్లెయిన్గా అయితే చేసేస్తున్నా. అంటే ఏం మసాలాలు ఏం యూజ్ చేయకుండా ఒక నిమ్మకాయ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది అంతే, ఇంకేం మసాలాలు అవసరం లేదు. ఇదైతే అయిపోయింది. మనం పొద్దున పూట చద్దన్నం మిగులుతుంది సరన్నం పిల్లలకు టిఫిన్ లాగా ఒక్కొక్కసారి ఏం టిఫిన్స్ లేనప్పుడు ఇట్లా చేసి పెట్టిన తింటారు. ఇందులో ఒక ఎగ్ పలగొట్టేసేసిన తినేస్తారు. ఎగ్ తినని వాళ్ళకైతే ఇట్లా ప్లెయిన్గా చేసి పెట్టచ్చు. ఇదైతే మన ఇన్స్టెంట్ టమాటా ఏమంటారు fry rice, tomato fry rice. Okay, మీకు కూడా నచ్చినట్టయితే like, share, subscribe my YouTube channel. చాలామంది లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. Please like, share, subscribe my YouTube channel. Okay అండి, డన్ అయిపోయింది.